నిన్న జరిగిన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దాడి చాలా దురదృష్టకరం. మన ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి హింసని ప్రేరేపిస్తున్న ప్రతిపక్షాలకి సరైన బుద్ధి చెప్పాలి. ఎంతో అదృష్టం ఆయనకి కంటికి పక్కన ఒక ఇంచులో తేడాలో ఆయనకి లేకపోతే కన్నుకే ప్రమాదం జరిగేది. అది రకరకాలుగా మాట్లాడుతున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు దాని మీద నిగ్గు తేలుస్తారు. అంత గట్టిగా తగిలిందంటే ఎవరో చేతితోటి రాయితోటి కొట్టినగా అయితే అంత స్పీడ్గా రాదు. ఏదో ఒక వెపన్ తోటి ఉపయోగించుంటారు. ఏ ఎయిర్ పిస్టల్ కానీ అలాంటి దాంతో కొడితేనే అంత వెలాసిటీగా వెళ్ళి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు తగిలిన తర్వాత రాయి మళ్ళీ పక్కన వెల్లంపల్లి గారికి తగిలిందంటే ఎంతో అది ఫోర్స్ఫుల్గా అది వచ్చిందంటే చేతితోటి కొడితే రాదు. అది అది తొందరలోనే దాని మీద ఓ డిపార్ట్మెంటు దాని మీద నిగ్గు తేలుస్తుంది. ఇది చాలా దురదృష్టకరం. ప్రజాస్వామ్యంలో ఆయన ఉండకూడదనే ఉద్దేశంతో ప్రతిపక్షాలు చేసే కుట్ర ఇది. ఆయన ఎంతో ప్రజలకి అండగా ఉండి ప్రజలతో మమేకమై ఇది బస్సు యాత్ర పెట్టుకుని దిగి పిల్ల పాపలతోటి వృద్ధులతోటి కూడా కలిసిపోయి ప్రయాణం చేస్తూ ఉంటే ఎంత స్పందన వస్తుంది. విజయవాడ సిటీలోనే అంత స్పందన వచ్చిందంటే వాళ్ళు ఓర్వలేక ఈ కార్యక్రమానికి చేయటం జరిగింది. ఎంతటి వాడినైనా సరే పట్టుకుని శిక్షించాలని కోరుతున్నాను. ఇలాంటి సంఘటనలు పునరావృతం అవ్వకుండా ఎవరైనా సరే రాజకీయాల్లో ఉంటాం, ఉన్నప్పుడు అందరూ కూడా ఇది అందరూ కూడా ముక్తకంఠ ఖండించి రాబోయే రోజుల్లో కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారికి, ఎలక్షన్ కమిషన్ వారు ఇంకా భద్రత పెంచి సరైన సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.